అయితే ఇగో ఇక్కడ మోహన్ రావ్ పటేల్ సార్ చేతుల మీదుగా చెక్కును అందుకుంటున్నటువంటి వ్యక్తి పేరు రియాజ్ భాయ్. పాపము గత నెల రోజుల కింద ఇగో ఈయన ఇల్లు షార్ట్ సర్క్యూట్ తోటి మొత్తం దగ్ధమై ఇల్లు అంతా ఇగో మొత్తం ఆడ బురదగా మారింది. అంతేకాకుండా తిండే తిండి నుంచి అక్కడ పడుకునే వస్తువుల వరకు మొత్తం కాలిపోయినాయి. ఆటో కూడా కాలిపోయింది. ఇక ఎవ్వరు ఆదుకోలేదు. మన మోహన్ రావ్ పటేల్ సార్ దగ్గర వెళ్ళంగానే పాపము 25 కిలోల బియ్యము, ఇగో తనకు తోచినంత అక్కడ డబ్బులను చెక్ రూపంలో ఇచ్చిండు. కానీ ఆయన పరిస్థితి ఇగో ఆయన రోడ్ల మీద ఎట్లా తిరుగుతున్నాడో రియాజ్ భాయ్ ఒక్కసారి ఈ వీడియోలో చూడండి.
क्या हुआ, क्या हुआ, क्या है?
जल गया तो भी नहीं आया।
किसका घर जल गया?
मेरा।
एलसीडी है जो परसों करंट की वजह से, हाँ। करंट की वजह से जो जल गए, आपका भी जला उसमें?
हाँ। नहीं, कुछ नहीं, कोई भी नहीं है।
प्रजावाणी में देने के बाद भी कोई नहीं आया।
जी भाई, गलत क्यों बोलूंगा मैं?
ऐसा।
बहुत साल पीरियड हो गया ना भाई। हाँ। अभी होगा, इससे पहले बोले। कपड़े जल गए साहब, सब जल गए, कोई नहीं आए।
అయితే విన్నారు కదా, పాపం ఆయన విలవిలలాడుకుంటా ఇగో బిక్కు బిక్కుమంటూ రోడ్ల మీద తిరుగుతుంటే మన మోహన్ రావ్ పటేల్ సార్ పేరు చెప్పంగానే ఇగో మోహన్ రావ్ పటేల్ సార్ దగ్గర వెళ్ళి ఆడ వేడుకోగానే ఈ విధంగా సాయం చేసిండన్నమాట.
ముధోల్ తాలూకా భైంసా డివిజన్లో నా మేరిల్లు నాది ఆటో కాలిపోయింది. అది నేను గవర్నమెంట్కి చెప్పిన, మా ఇతర నాయకులకు చెప్పిన, కానీ మొన్న జూన్ 14 నా ఇల్లు కాలిపోయింది. అయితే మోహన్ రావు పటేల్ సార్ నాకు పిలిచి కొన్ని విధాలంగా మద్దతు, ఆర్థిక సాయం అందజేసిండ్రు. దానివల్ల నాకు భైంసా ఇందిగారం లీడర్లలో కానీ ఏ పార్టీ లీడర్ బి ఆర్థిక సాయం అందజేయలేదు. నాది హీనమైన పరిస్థితి ఉంది. అందువల్ల నేను కలెక్టర్ దగ్గర వెళ్ళినా కానీ ఏ రెస్పాన్స్ కూడా రాలే. అన్ని లీడర్ల దగ్గర కానీ రెస్పాన్స్ కూడా రాలే. మన ముధోల్ తాలూకా యొక్క రామరావు పటేల్, మోహన్ పటేల్ గారు నాకు ఆర్థిక సాయం అందజేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చెందిన ఫైమా బేగం వాళ్ళు నివసించే చిన్న ఇల్లు షార్ట్ సర్క్యూట్తో సామాగ్రి కాలిపోవడం జరిగింది. నిత్యావసర సరుకులు, బట్టలు, మరికొంత ఫర్నిచర్ కాలిపోవడం జరిగింది. మీడియా మాధ్యమాల ద్వారా, గ్రామ పెద్దల ద్వారా సమాచారం తెలుసుకొని బాధిత కుటుంబాన్ని మనోధైర్యం కల్పించే విధంగా మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది ఎల్లప్పుడూ కష్టాల్లో ఉన్న ప్రజల వెంబడి ఉంటుందని అనేక సార్లు చెప్పడం జరిగింది. ఈ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం ఐదు అనుకోని సంఘటనలు జరిగినప్పుడే ట్రస్ట్ ముందుకు వస్తుంది. వరద అనుకోండి, అగ్ని అనుకోండి, పిడుగు, పాము మరియు షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు ట్రస్ట్ నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ట్రస్ట్ చైర్మన్గా మరోమారి పత్రికా సోదరులకు మీడియా మాధ్యమాల ద్వారా తెలియజేయడం జరుగుతుంది.